మూడవ మాట పురుషుల నుండి ఇస్సాక్ గారు వచ్చి మనకు మూడవ మాట వివరిస్తాడు.
ముందుగా అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్పే వాక్యంలో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. మీరు క్షమించకపోయినా పర్వాలేదు, దేవుడు క్షమించాలని కోరుకుంటున్నా. నేను ఈరోజు చెప్పే వాక్యం ఏమిటనగా, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన ఏడవ మాటల్లోని మూడవ మాట. ఏం మాట అంటే, యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. మీరు చదవద్దు, నేను చదువుతాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, "అమ్మా, ఇదిగో నీ కుమారుడు" అని తన తల్లితో చెప్పెను. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే, "Woman, behold your son, behold your mother." అంటే ఈ మూడవ మాటని ఇంగ్లీష్లో ఈ విధంగా అంటారు. అలాగే చూస్తే ఈ వాక్యం, ఈ మూడవ మాట ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లి మీద ఏ విధంగా ప్రేమ, విధేయత చూపించాడో, మనం కూడా ఈ నిజ జీవితంలో కూడా తల్లిదండ్రుల మీద మనం ఏ విధంగా ప్రేమ చూపిస్తున్నాం, విధేయత చూపిస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఏ విధంగా తెలుసుకోవాలంటే, ఈ లోకానుసారంగా తల్లిదండ్రులు ఈ విధంగా చూడాలి, ఆ విధంగా చూడాలని అనవసరం. బైబిల్లో ఏ విధంగా తల్లిదండ్రులు చూస్తున్నారో ఆ విధంగానే చూడాలి. ఏ విధంగా చూస్తున్నారంటే, నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనం, పేజీ నంబర్ 61, పాత నిబంధన. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. వద్దు, నేనే చదువుతా. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఏ విధంగా తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఒక శాలువ, ఒక పూలదండ తెచ్చి తల్లిదండ్రులను సన్మానించడం కాదు. నా ఉద్దేశంలో తల్లిదండ్రులను సన్మానించడం అంటే జీవితాంతం వాళ్ళ మీద యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా ప్రేమ చూపించాడో, మనం కూడా ఈ లోకానుసారంగా దేవుడు సన్మానించడం అంటే జీవితాంతం వాళ్ళని ప్రేమ, విధేయత, వాళ్ళ కష్టం రాకుండా చూసుకోవడమే సన్మానించడం. ఇంకోటి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం, పేజీ నెంబర్ కొత్త నిబంధనలోని 176వ పేజీ.
చదవండి, ఎవరైనా చదవండి.
నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
తల్లిని తండ్రులని సన్మానిస్తే ఈ భూలోకంలో ఎంత అవుతుందో దీర్ఘాయుష్మంతుడు అవుతావు. అంటే దీర్ఘాయుషుడు అంటే జీవితాంతం ఆశీర్వాదంగా ఉంటావు అని అర్థం. అంటే నాకు తెలిసిన మీకు తెలిసిన మీనింగ్ అయితే నాకు తెలియదు. దీర్ఘాయుషుడు అంటే ఆ విధం. అలాగే చూస్తే తల్లిదండ్రులని చూడకపోతే అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ విధేయత ఎలా చూపించాడో ఈ జీవితంలో మనం తల్లిదండ్రుల మీద విధేయత చూపించకపోతే ఏ విధంగా అవుతారో 1 తిమోతి 5వ అధ్యాయం 8వ వచనం చూడండి. అంటే తల్లిదండ్రుల మీద ప్రేమ విధేయత చూపించకపోతే ఏ విధంగా అవుతామో బైబిల్లో చెబుతుంది.
వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతన్ని హెచ్చరించుము.
అది కాదమ్మా, 1 తిమోతి 5వ అధ్యాయం 8వ వచనం, పేజీ నెంబర్ 192.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
ఏ విధంగా అవుతాడు? చెడ్డ అవిశ్వాసం అవుతాడు. ఇంకోటి రెండోది చెడ్డవాడుగా అవుతాడు తల్లిదండ్రులు సన్మానించకపోతే. ఇంకోటి ఈడ బైబిల్లో లేకుండొచ్చు కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అమ్మ ఇదిగో నీ కుమారుడు అన్నాడు కదా, ఎవరిని గురించి అన్నాడు? ఆడ శిష్యుని పేరే ఏం పేరు తెలిసిందే చెప్పండి ఎవరన్నా. అది యోహాను గూర్చి యేసుక్రీస్తు ప్రభు తన తల్లిని గురించి అమ్మ ఇదిగో నీ కుమారుడు అని అన్నాడు. దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలువలో చనిపోవడానికి కారణం ఎందుకు అంటే మనం చేసిన పాపాల కొరకే చనిపోవడం జరిగింది. అంటే ఈ లోకంలో వచ్చి తన బాధ్యతను నెరవేర్చాడు. అలాగే చూస్తే స్టీవెన్సన్ సార్ కూడా పాట పాడినాడు. ఏ పాట పాడినాడంటే తల్లిని శిష్యుని కప్పగించి నీ బాధ్యతను నెరవేర్చినవా ఓ వెన్నెలాంటి చల్లని రాజా, ఇంత ప్రేమ మూర్తినివయ్యా, ఓ వెన్నెలాంటి చల్లని రాజా, ఇంత ప్రేమ మూర్తినివయ్యా, నీలోని చిందరు.
మందగ చంద్రుడా, నింగిలోని చంద్రుడా, మందగ చంద్రుడా, నిందలేని సుందరుడా, గంధములిగే చందనుడా, నిందలేని సుందరుడా, గంధములిగే చందనుడా. ఓ వెన్నెలాంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. ఓ వెన్నెలాంటి చల్లని రాజా, వెన్నెలాంటి మనసు నీదయ్యా. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఈ వాక్యంలో ఏమైనా తప్పులుంటే క్షమించమని కోరుకుంటూ thanks.
Right. చక్కగా వివరించిన ఇస్సాకును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.